హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya sweet home. ఈరోజు వీడియోలో తీపి ఆవకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇందులో ఆవపిండి ఏమీ వాడరు, ఓన్లీ బెల్లంతోటే కొంచెం ఉప్పు కారంతోనే చాలా టేస్టీగా ఈ పచ్చడి చేసుకుంటారు. ఈ పచ్చడి గురించి చాలామందికి తెలుసుండదు. మీలో ఎవరికైనా తెలుసుంటే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తెలియని వాళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా ఈ పచ్చడి కోసం చిత్తూరు కాయలు తీసుకోవాలి. ఈ పచ్చడికి ఈ చిత్తూరు కాయలు మాత్రమే వాడతారు, ఇంకా వేరే కాయలు ఏవి పనికిరావు. ఈ కాయల్ని కలెక్టర్ కాయలు, అలాగే తోతాపురి కాయలు అని కూడా అంటారు. నేను ఒక పది చిత్తూరు కాయలు తీసుకున్నాను. ఈ కాయల్ని పైనున్న తొడాలను కట్ చేసి ఆ తర్వాత కాయలు మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక అరగంట వదిలేయండి. ఆ తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా రుద్దుతూ శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఈ కాయల పైన సొనగాని ఏమీ లేకుండా శుభ్రంగా కడగండి. ఇలా కడిగిన తర్వాత ఈ కాయల్ని ఒక క్లాత్ తోటి శుభ్రంగా తుడిచి పూర్తిగా ఆరేంత వరకు ఒక ఇరవై నిమిషాలు లేదా ఒక అరగంట ఆరబెట్టుకోవాలి. మీరు కాయల్ని తీసుకునేటప్పుడు పచ్చికాయలే తీసుకోండి. లోపల కొంచెం కలర్ వచ్చినా కూడా ఈ కాయలు గట్టిగా ఉన్నాయంటే మనకి పచ్చడికి పనికొస్తాయి. ఇప్పుడు వీటిపైన ఉన్న తొక్కను తీసేసి వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చెక్కు తీసిన తర్వాత వీటిని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఈ పచ్చడి ఇప్పటి వరకు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒకసారి మూడు లేదా నాలుగు కాయలతోటి ఈ పచ్చడి తయారు చేసి చూడండి. మీరు ప్రతి సంవత్సరం మళ్ళీ ఈ పచ్చడి తయారు చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. మామిడికాయ ముక్కల్ని ఇలా పొడవుగా కట్ చేసుకున్న తర్వాత బాగా పొడవుగా అనిపిస్తే ఇలా రెండు ముక్కలు చేసుకోండి. ఇదే విధంగా మామిడికాయలన్నిటినీ ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. టెంకేమీ వేయాల్సిన అవసరం లేదు. టెంకుని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ మామిడికాయ ముక్కలన్నిటినీ ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకుని ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న మామిడికాయలను బట్టి బెల్లం వేసుకోవాలి. నేను పది మామిడికాయలు తీసుకున్నాను కదా, పది మామిడికాయలకి మూడు కేజీలు బెల్లం వేసుకున్నాను. మీరు మామిడికాయలు తీసుకున్నప్పుడు మామిడికాయలు పెద్దవైతే కనుక మూడు కాయలకి ఒక కేజీ బెల్లం చొప్పున వేసుకోండి. మీరు చిన్న మామిడికాయలు తీసుకుంటే కనుక నాలుగు కాయలకి ఒక కేజీ బెల్లం చొప్పున వేసుకోండి. అప్పుడే కరెక్ట్గా సరిపోతుంది. లిక్విడ్ కూడా మనకి కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి దీన్ని ఒక రెండు గంటలు పక్కన పెట్టేయండి. రెండు గంటల తర్వాత మూత ఓపెన్ చేసి చూసారంటే మనకి బెల్లం మొత్తం చక్కగా కరిగిపోయి ఉంటుంది. మీరు బెల్లాన్ని వేసుకునేటప్పుడు తురుముకుని వేసుకోండి, అప్పుడు చక్కగా తొందరగా కరిగిపోతుంది. ఇలా కరిగిపోయింది కదా, ఇప్పుడు ఇలా కరిగిన బెల్లం లిక్విడ్ని అలాగే ఈ ముక్కల్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదంటే జాడీలో కానీ వేసి ఒక మూడు రోజుల పాటు ఊరనివ్వాలి. ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి.
ప్రతిరోజు ఒకసారి ఈ ముక్కల్ని కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి ముక్కలు చక్కగా ఊరుతాయి, బెల్లం కూడా ముక్కలకి బాగా పడుతుంది. మూడు రోజుల తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి ఈ ముక్కల్ని బాగా కలుపుకొని ఇప్పుడు ఏదైనా ఒక జాలిగరిటె తీసుకుని ఈ ముక్కల్ని బెల్లం లిక్విడ్ని సపరేట్ చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకుని అందులోకి ఈ ముక్కలన్నిటినీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మిగిలిపోయిన ఈ బెల్లం లిక్విడ్ని ఏదైనా స్ట్రైనర్ తోటి వడపోసుకోవాలి. ఇలా వడపోసుకోలేదనుకోండి, మనకి బెల్లంలో ఉండే సన్నటి ఇసుక అలాగే సన్నటి గడ్డి పరకలు లాంటివి మనకి పచ్చళ్ళలోకి వస్తాయి. అందుకని ఇలాగ వడపోసుకుంటే చక్కగా మనకి ఇసుక అలాంటివి రాకుండా ఉంటాయి. ఇలా మొత్తం వడపోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఎండలో ఒక నాలుగైదు రోజుల పాటు ఎండబెట్టుకోవాలి. మీరు ఇవి ఎండబెట్టేటప్పుడు మీరు ప్రతిరోజు ఒకసారి ఇలా కలిపి ఎండబెట్టుకోండి. మీరు ఇవి ఎండబెట్టినప్పుడు ఈగలు చీమలు రాకుండా చూసుకోండి. ఎందుకంటే మనం బెల్లం లిక్విడ్ని కదా ఎండబెడుతున్నది, కొంచెం స్వీట్కి చీమలు అవి వస్తూ ఉంటాయి, అవి రాకుండా చూసుకోండి. అలాగే మీ దగ్గర ఏదైనా నెట్ క్లాత్ ఉంటే దానిపైన ఇలా కవర్ చేశారు అంటే మనకి చీమలు ఈగలు కూడా రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఇలా ఒక నాలుగైదు రోజులు ఎండబెట్టిన తర్వాత మనకి ఈ బెల్లం లిక్విడ్ అనేది చక్కగా చిక్కబడి పాకంలాగా తయారవుతుంది. మీరు ఒకసారి ఇలా టచ్ చేసి చూసారు అంటే కొంచెం జిగురుగా తయారవుతుంది. అలాగే మనం తీసుకున్న ఈ బెల్లం లిక్విడ్ హాఫ్కు పైగా ఎగిరిపోతుంది. చూస్తున్నారు కదా, బాగా చిక్కబడి ముక్కలు కూడా చాలా దగ్గరికి వచ్చాయి. ఇలా వచ్చింది అంటే మనకి పచ్చడి రెడీ అయినట్లే. ఎండ తక్కువగా ఉంది అనుకోండి, మరొక రెండు రోజులు ఎండ పెట్టుకున్నా ప్రాబ్లం లేదు. పచ్చడి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. లిక్విడ్ ఒక హాఫ్కు పైగా ఎగిరిపోయి మనకి ఇలా టచ్ చేసినప్పుడు జిగురుగా ఉండాలి. ఇలా తయారైన లిక్విడ్ మనం తింటున్నప్పుడు తేనె తింటే ఏ విధంగా ఉంటుందో టేస్ట్ అదే విధంగా ఉంటుంది. చెప్పాలంటే ఈ పచ్చడిని పిల్లలైతే ఉత్తిదే తినేస్తారు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు పల్లి ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పచ్చడిలోకి ఒక స్పూను కారం వేసుకోవాలి. ఈ కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేడి చేసిన ఈ ఆయిల్ని ఈ కారం పైన వేసుకుని కలుపుకోవాలి. నేను తీసుకున్న ఈ పది కాయలకి ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఏదైనా గాజు సీసాలో కానీ, లేదంటే జాడీలో కానీ, లేదా ప్లాస్టిక్ డబ్బాలో కానీ నిల్వ చేసుకుని తడి తగలకుండా వాడుకుంటే సంవత్సరం వరకు పాడవకుండా ఉంటుంది. ఈ ముక్క ఊరే కొద్దీ ఇంకా టేస్ట్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉండకపోతే ఈ పచ్చడిని ఒకసారి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇది పెరుగన్నంలో పక్కన నంచుకుని తింటాకి ఇంకా బాగుంటుంది. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.